ఏమిటి, ఇంకొకరికి ఉద్యోగం ఇప్పించారా?
అవును లక్ష్మి గారు, నా ఉద్యోగం ఒక అభాగ్యుడికి ఇప్పించి ఒక కుటుంబాన్ని నిలబెట్టాను. కష్టాల్లో ఉన్న మనిషికి సాయం చేయడం కంటే పుణ్యం ఏముంది చెప్పండి. అయినా వేరే కంపెనీలో ట్రై చేస్తున్నానండి. వచ్చే నెలలో ఇంటర్వ్యూ ఉంది.
వచ్చే నెలలోనా?
అవునండి, మళ్ళీ అంత దూరం మా ఊరు వెళ్ళటం, ఇంటర్వ్యూ కోసం తిరిగి రావడం ఎందుకని ఈ నెల రోజులు ఇక్కడే ఉందామని నిర్ణయించుకున్నాను.
విన్నావా నాన్న అతిథిదేవుడి మాటలు? అద్దేపల్లి వంట అవతంలాగా అంటుకుపోయాడు మహానుభావుడు. నెల రోజులు తిష్టేస్తాట. ఈ ఖర్చు తట్టుకోవాలంటే రేపటి నుంచి రాత్రిపూట నేను భోజనం మానేయాలి.
అదేమిటమ్మా, నువ్వు భోజనం అనేటువంటి?
అవునానా, అతిథులు గాలికి కొట్టుకొచ్చారని ఆదాయం కొట్టుకొస్తుందా? చదువుకునే చెల్లి, పనిచేసే మీరు భోజనం మానేస్తే శక్తి ఉండదు. అందుకని నేనే మానేస్తాను.
ఆ ఇంటి దగ్గర.
నాన్నా, ఏదో ట్యాక్స్ వచ్చినట్టుంది.
అమ్మా,
మరో అతిథిదేవుడు ఎవరో సంసారంతో సహా దిగినట్టున్నాడు.
ఆ ఇక్కడ పెట్టు, బయట కాసేపు వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను.
అలాగే బాబు. ఏమిటి బాబు, ఏమిటివన్నీ?
మాయ, అతిథి గాలికి కొట్టుకొచ్చాడని ఆదాయం కూడా గాలికి కొట్టుకురాదుగా. ఇన్నాళ్ళు మీ ఇంట్లో పడి సుస్తుగా కూర్చుని తిన్నానే తప్ప మీరు ఈ ఖర్చులు భరించగలరా లేదా అని ఆలోచించలేకపోయాను. దాచుకోలేని కక్కోలేని మధ్యతరగతి కుటుంబాల మనక్షోభ తెలుసు నాకు. ఇక్కడ మీకు భారంగా ఉండే కంటే మీకు దూరంగా ఉండటమే మంచిదనుకున్నాను. ఇన్నాళ్ళు నన్ను మీ కుటుంబంలో ఒకటిగా చూసుకున్నందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ సరుకులు ఉంచండి.
చూశావమ్మా ఎంత బాధపడుతున్నాడు, నీ మాటలు విన్నట్టున్నాడు.
అంటే ఏదో రెండు మాటలు అన్నానని పది మూటల మహాన్ కొట్టేసి పోదావనా? అసలు ఏమిటి ఆయన ఉద్దేశం? కనుక్కొస్తానుండు. ఏమిటండి, ఏమిటి మీ ఉద్దేశం?
దురుద్దేశం ఏమి లేదండి, మీకు సాయం చేయాలనేదే నా ఉద్దేశం.
అంటే పప్పులు ఉప్పులు బియ్యాలు తలో ముట్టడు తెచ్చి పారేస్తే ఈ నాలుగు రోజులు మీరు ఇన్ని తిన్నారని అర్థం?
ఎన్ని గింజలు బియ్యం తిన్నానో, ఎన్ని బద్దలు పప్పు తిన్నానో చెప్పలేను కదండి, అందుకనే అవి.
ఆహా, అవి మా మొహాన్ని కొట్టి మమ్మల్ని రుణగ్రస్తులు చేయాలి మీ పన్నాగం అన్నమాట.
మీకు తెలీదేమో, అప్పన తప్పన నాకు మహా ఒళ్ళమంట. మీ దైవాలు ఇంకా మేం దేహి అంటూ అడుక్కునే స్థితిలో లేం. ఒక మనిషి గుప్పుడు మెతుకులు తింటే మేమే అరిగిపోం తరిగిపోం తెలుసా? రావడం పోవడం మీ ఇష్టమేనమాట. అసలు మా ఇంట్లో మీ ఇష్టం ఏంటండి? పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే గదిలో పెట్టి తాళం వేస్తాను, జాగ్రత్త.
అంటే మీరు మీరు నన్ను ఉండిపోమంటున్నారా?
వెళ్ళిపోమనకపోయినా బయలుదేరారుగా, ఇప్పుడు ఉండిపోమంటున్నాను, ఉండిపోండి.
ఇన్నాళ్ళు మీ ఇంట్లో ఉండాలని సరదా పడ్డాను. ఇప్పుడు మీ మనసులో ఉండిపోవాలని ఆశపడుతున్నాను లక్ష్మి గారు.
నేను ఉండిపోమనేగా అంటుంది.